ఒక్క స్టెప్ ముందుకేస్తే నేరుగా బీచ్. ఇదే మేము ఉండే బీచ్ హౌస్. సో ఈ త్రీ డేస్ ఎలా ప్లాన్ చేసామంటే మా వైఫ్, మా పాప, నేను, మెమరీస్ అలా సెట్ చేసామన్నమాట.
Welcome back to Dragonfly Diaries. ఈ రోజున మనం ఆరెంజ్ బీచ్కి వచ్చామన్నమాట. అలబామా స్టేట్లో ఉన్న ఆరెంజ్ బీచ్. ఇక్కడ బీచెస్ అనేవి చాలా అందంగా ఉంటాయి. ఈ ఆరెంజ్ బీచ్ లో ఉన్న అన్ని ఎగ్జైట్మెంట్లు అన్ని చూపించి అసలు మొత్తం మా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఎలా ఉందో ఈ వ్లాగ్ లో చూడొచ్చు. ఇంకెందుకు వెయిట్ చేయడం, పదండి. This is the view.
మా ఇంట్లో నుంచి వ్యూ ఎలా ఉందో ఇప్పుడు చూపిస్తాను. అసలు డోర్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ సముద్రమే. ఇలాంటి చోట ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరికి ఉంటుంది. నాకు కూడా ఎప్పటి నుంచో డ్రీము. నేను ఇంతకుముందు కూడా బీచెస్ వచ్చాను కానీ ఎక్కడో దూరంగా ఉండేటోడిని. ఫైనల్లీ ఒక వంద డాలర్లు ఎక్కువైనా సరే పర్లేదని చెప్పి ఇందులో డెఫినెట్గా బుక్ చేసుకోవాలని చెప్పి వచ్చాము. అసలు ఈ ఎక్స్పీరియన్స్ ఉంది, ఆ ఎక్స్పీరియన్స్కి మిస్ అవ్వకుండా చేయాల్సిందే. ఒక్కసారి హౌస్కి రీచ్ అవ్వగానే అన్ని సామాన్లు పైన పెట్టేసి ఫస్ట్ థింగ్ చేసింది అంటే బీచ్కి గబగబా రెడీ అయిపోయాము. బీచ్ చూడంగానే అసలు ఆగట్లేదు. ఇంకా అన్నీ అందులో వేసుకుని బీచ్ సామాగ్రి మొత్తం బీచ్లోకి నడుచుకుంటూ పోతున్నాం. ఈ మూడు రోజులు అసలు మీటింగ్స్ లేదు, టైం లేదు, టైం టేబుల్ లేదు, అసలు ఏం పట్టించుకోకుండా మేము కూడా చిన్న పిల్లలం అయిపోయి సూపర్ ఎంజాయ్ చేసాము. లైఫ్ చాలా ఫాస్ట్గా పరిగెడుతుంది. దాంతోపాటు మనకి డబ్బు, కెరీరు, బాధ్యతలు అన్నీ అవసరమే. కానీ ఫ్యామిలీతో గడిపే ఒక చిన్న టైం కూడా మళ్ళీ తిరిగి రాంది. సో మనం మన కెరియర్తో పాటు మన ఫ్యామిలీకి కూడా సేమ్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అప్పుడే మనకి మన పిల్లలకి ఈ మెమరీస్ అన్నీ బాగా గుర్తుంటాయి. సో ఇలాంటి చిన్న చిన్న ట్రిప్పులు మధ్య మధ్యలో అవసరము. సో మీకు కూడా ఈ ట్రిప్పులు కనుక నచ్చితే మీరు కూడా ప్లాన్ చేసుకోండి, మీ ఫ్యామిలీస్తో మీరు కూడా బయటకు వెళ్తూ ఉండండి.
ఈ శాండ్ మేము ఇంటికి తీసుకెళ్ళట్లే, ఇక్కడ టెంట్ వేయడానికి.
శాండ్ ఇంటికి తీసుకెళ్తే కుక్కర్ కొట్టినట్టు కొడతారు ఇక్కడ.
బీచ్ వేవ్స్ మనకి ఎంతో ప్రశాంతత ఇస్తుంది. దాంతోపాటు ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ యానిమల్స్ని కూడా చూసాం, సీ యానిమల్స్ని. మేము చూసిన సీ యానిమల్స్ ఏమేమి కనిపించాయి అంటే మాకు ఇక్కడ చేపలు కనిపించాయి, దాంతోపాటు కొంగ కనిపించింది. మామూలుగా అయితే మనకి సీగల్స్ కనిపిస్తాయి, కానీ కొంగ అనేది స్పెషల్గా కనిపించింది. సో చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం దానికి కూడా.
It's a crab. Crab తలకాయ, కాళ్ళు, వెనకాల మాత్రం పీత ఏదో తినేసింది, కానీ ఈ కాళ్ళు చూడండి. <laughs> It broke. సముద్రంలో నుంచి స్ట్రింగే కొట్టుకొచ్చింది. వెళ్ళి చూడబోతున్నాము. అది కూడా అక్కడే, అదిగోండి అక్కడ కొట్టుకొచ్చింది కదా, అదే చూడడానికి వెళ్తున్నాం. Come on. They caught a stingray.
దానికి స్టింగ్రే తట్టుకుంది. సో బయటకు వచ్చే లాక్కొచ్చిన తర్వాత దాన్ని తీసి మళ్ళీ లోపలికి వదిలేశారు. దాంతోపాటు మాకు ఇంకా రెండు విషయాలు కనిపించాయి. నార్మల్గా చాలా భయ- మంది భయపడతారు, మాకేం కనిపించింది అంటే షార్కులు కనిపించాయి, చిన్న సైజ్ షార్క్లు. సో వెంటనే అందరూ బయటకు పరిగెత్తుకుంటూ వచ్చేసాము. ఈవినింగ్ అయ్యేసరికి మాకు బాగా కనిపించింది అంటే డాల్ఫిన్స్. డాల్ఫిన్స్ జంప్ చేస్తూ దూరంగా కనిపించాయి, కానీ క్లియర్గా కనిపించాయి. ఈ బీచ్లో రెగ్యులర్గా వస్తాయంట. ఆ డాల్ఫిన్స్ చూసిన తర్వాత మాకు కూడా మంచిగా కనిపించి ఒక డాల్ఫిన్ బోట్ ట్రిప్కి వెళ్ళాలనిపించింది. సో ఈవినింగ్ అది కూడా బుక్ చేసుకున్నాము. కంప్లీట్ డాల్ఫిన్ ఎక్స్పీరియన్స్ దగ్గర నుంచి బోట్లో నుంచి చూస్తాము. అది కూడా షేర్ చేస్తాను, మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు వెయిట్ చేసి ఆ డాల్ఫిన్స్ ఆ ఎక్స్పీరియన్స్ కూడా పొందండి.
Day two మన ట్రిప్లో ఇది డే టూ అనమాట. ఈరోజు ఏమేం చేస్తాం అన్న చూసేద్దాం పదండి.
ఇప్పుడు ఈ ట్రిప్లో మోస్ట్ ఎగ్జైటింగ్ పార్ట్ వచ్చేసింది, అదేంటంటే డాల్ఫిన్ క్రూజ్. ఈ డాల్ఫిన్ క్రూజ్ ఏంటంటే మనం టికెట్లు తీసుకుని బోట్ ఎక్కాక సముద్రం మధ్యలోకి తీసుకెళ్తారు. వాళ్ళకి తెలుసు అనమాట ఎక్కడ డాల్ఫిన్స్ ఉంటాయి, ఎక్కడ రెగ్యులర్గా ఉంటాయని. రెగ్యులర్గా రోజుకి మూడు ట్రిప్పులు వేస్తారంట. సో వాళ్ళు ఆ ఏరియాస్కి తీసుకెళ్ళి వెయిట్ చేస్తుంటే మనకు డాల్ఫిన్స్ కనిపిస్తాయి. మనం బోట్లో వెళ్తుంటే దాని పక్కన జంప్ చేసుకుంటూ అసలు చాలా అందంగా కనిపిస్తాయి అనమాట.
ఇంకోసేపట్లో డాల్ఫిన్స్ కనిపిస్తాయి. ఇక్కడ మనకి వెనకాల కనిపిస్తాయి, ఇక్కడ వెనకాల వస్తుంది dolphins. So wait for it, let's check out the dolphins. Yay! Yay! There you go, there you go. Two of them. Yeah, there.
Small ones. ఆ వీడియో చూసారా అసలు? క్రేజీ ఉంది కదా అసలు. చేస్తా పట్టుకుంటే తినేస్తున్నా. క్రేజీ అంటే క్రేజీ.
ఈవినింగ్ బోట్లో సన్సెట్లో ఆ డాల్ఫిన్స్ ఎగురుతుంటే అలా రొమాంటిక్గా చిల్ అవుతూ ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ చూస్తుంటే ఆ లెవెల్ ఎక్స్పీరియన్సే డిఫరెంట్.
మనం డిన్నర్ చేయడానికి వచ్చాము. ఇదే లూనాస్ అంట. ఈ బీచ్ దగ్గర వరల్డ్ ఫేమస్. సో ఎలా ఉంటుందో చూద్దాం పదండి. కిడ్స్ ఆడుకోవడానికి మొత్తం సెటప్ అంతా ఎలా ఉంది చూసారా? బయట కూర్చొని తినొచ్చు. అలా మేము యమి యమి యమి. మంచి మందు ఉంది ఇంట్లో, గట్టిగా సార్ మందు.
మా పాపకి వాటర్ అంటే చాలా ఇష్టం అనమాట. సో లాస్ట్ టైం వచ్చేసి మా మమ్మీతో పాటు తీసుకొచ్చాం. అప్పుడు చాలా చిన్నపిల్ల, సో ఇంకా నీళ్ళలో పరిగెడుతూ ఎంజాయ్ చేయలేకపోయింది. బట్ ఈసారి మాత్రం అసలు పరిగెడుతూ నీళ్ళలో రచ్చ రచ్చ చేసింది. అసలు ఆ, అది చూస్తుంటే నా కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి. చిన్నప్పుడు నేను ఎప్పటి నుంచో బీచ్కి వెళ్ళాలి బీచ్కి వెళ్ళాలని ఎన్నో ఇయర్స్ ట్రై చేసి ఎప్పుడో కాలేజ్లో ఉన్నప్పుడు వైజాగ్ బీచ్కి వెళ్ళామన్నమాట. సో కానీ ఆ, మా పాపకి బీచ్కి తీసుకెళ్ళడం నాకు చాలా మంచిగా అనిపించింది.
ఈ ట్రిప్లో నాకు సూపర్గా నచ్చింది ఏంటంటే అసలు టైం టేబుల్ లేదు, రూల్స్ లేవు, అసలు ఈ మీటింగ్ కాల్స్ లేవు. అసలు ఆ టీమ్స్ కాల్ వచ్చినప్పుడల్లా, ఆ సౌండ్ వచ్చినప్పుడల్లా గుండెలో దగదగదగదగ కొట్టుకునేది. అలాంటివి ఏం లేకుండా చాలా ప్రశాంతంగా ఎంజాయ్ చేసాము. బీచ్లో ప్రశాంతంగా నడుచుకుంటూ ఇటువైపు నుంచి అటుదాకా సరదాగా చిల్ అవుతూ, దాంతోపాటు ఈ శాండ్ క్యాసల్స్ కట్టుకుంటూ, ఇసుకలో ఆడుకుంటూ, నీళ్ళలో అసలు జంప్ చేస్తూ, లోపలికి వెళ్ళి చేపలు పట్టడానికి ట్రై చేస్తూ, ఆ పక్కనే చేపలు పడుతుంటే వాళ్ళని పట్టుకుంటూ, దాని తర్వాత షిప్పులు వెళ్తుంటే చిల్ అవుతూ, అరుస్తూ, వాళ్ళకి వేవ్ చేస్తూ, పైన ఏమో ఏరోప్లేన్స్లో దగ్గర నుంచి అడ్వర్టైజ్మెంట్లు ఇస్తుంటే అవి చూస్తూ అరుస్తూ అసలు రచ్చ రచ్చ చేసాము. ఈ మళ్ళీ నేను ఒక చిన్న పిల్లోడిలాగా అయిపోయాను. స్పెషల్లీ మా పాపతో ఇంకా నేను కూడా చిన్న పిల్లోడిలాగా పరిగెడుతూ అన్నీ చిల్ చిల్ అవుతూ ఎంజాయ్ చేశాను. బీచ్ వెకేషన్ అంటే ఫుడ్ మిస్ అవ్వకూడదు కదా. సో బీచ్ దాకా వచ్చామంటే మంచి సీ ఫుడ్ గట్టిగా లాగించాలి. ఇందాక పైన హెలికాప్టర్లో పెద్ద యాడ్ వేసి పంపించారు కదా, ఆ రెస్టారెంటే మనం వెళ్ళి ట్రై చేయబోతున్నాము. అది ఫ్రైడ్ ఫుడ్ అనమాట. ఇక్కడ లోకల్ ఫుడ్స్ చాలా ఫేమస్. మన ఫ్రైడ్ ఫుడ్, ఫిష్, ష్రింప్, దాంతోపాటు రకరకాల వెరైటీస్ ఆఫ్ సీ ఫుడ్ ఉంది ఇక్కడ. సో అవన్నిట్లో కొన్ని ట్రై చేసేద్దాము.
I don't eat. Yuck.
You need to put it in the mouth.
No, I don't like it. Yuck. <laughs>
ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. దాంతోపాటు మీ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో నెక్స్ట్ కలుద్దాం.